Hi friends, నా పేరు ఆది. కరెక్ట్గా ఒక ఒక ఒకటి ఒక్క ఒక్క సంవత్సరం ముందు అటు ఇటుగా ఆ డేట్ కూడా చెప్పాల్సింది ఇన్స్టాగ్రామ్ చూసి Pallavi ప్రశాంత్కి నేను మెసేజ్ చేశాను. ఎందుకు మెసేజ్ చేశానంటే, ఒకరోజు బిగ్ బాస్కి వెళ్ళాలి అనేసి దాని రిలేటెడ్గా ఇసుక తింటూ మట్టి తింటూ నాకు రైతుల మీద, వ్యవసాయం మీద, మట్టి మీద ఎంత ప్రేమ ఉంది అని చూపించడం కోసం ఒక వీడియో చేశాడు. చేస్తే దాన్ని శ్రీహాన్ కానీ వాళ్ళందరూ మాట్లాడుకొని శ్రీహాన్ కూడా కామెంట్ చేసి ఆల్ the best, congrats, నువ్వు ఎప్పటికైనా ఛాన్స్ వస్తుందని శ్రీహాన్ మెసేజ్ చేశాడు. ఇవన్నీ జరిగినాయి. ఆ టైంలో నేనేం మెసేజ్ చేశాను చూసారా, బ్రో బ్రోగా తమ్ముడు నువ్వు bigg boss మీద ఉన్న ప్రేమకు ఓకే, కానీ ఇలాంటివి చేస్తే వాళ్ళు తీసుకోరు, గట్టిగా ఫేమస్ అవ్వు, కష్టపడు నీ ఫీల్డ్లో, నువ్వు ఖచ్చితంగా ఒకరోజు బిగ్ బాస్కి వెళ్తావు, ఆల్ the best అంటే ఓకే అన్న, thank you అన్న అని పెట్టాడు. ఆ రోజు నాకు నిజంగా నమ్మకం లేదు Pallavi ప్రశాంత్కి ఛాన్స్ వస్తుందని. హార్ట్ఫుల్గా నాతో నాకు నమ్మకం లేదు. నాతో పాటుగా ఒకటి ఒకరిద్దరు రివ్యూవర్స్లో నేను కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడా. Pallavi ప్రశాంత్ లిస్ట్ నేమ్ ఉంచు సార్, ఆ నేము వచ్చినప్పుడు ప్రశాంత్ని తీసుకోరబ్బా, ప్రశాంత్ని తీసుకుంటే చాలామంది నేను వస్తా నేను వస్తా అని అంటారు, దానికి వాల్యూ పోద్ది bigg boss హౌస్కి. నేను అన్నా. He proved me wrong. Pallavi Prashanth చెప్పుతో కొట్టినట్టు చేశాడు, ఆటతో చెప్పుతో కొట్టినట్టు చేశాడు. నాకే కాదు, ఎవరైతే Pallavi ప్రశాంత్ జర్నీని ఎగతాళి చేసిన వాళ్ళు, ఎవరైతే Pallavi ప్రశాంత్ వెళ్ళినప్పుడు సపోర్ట్ అడిగాడు అని బీభత్సంగా ట్రోల్ చేసిన వాళ్ళందరి ముఖాల్లో అంటే వాళ్ళ రక్తపు చుక్క లేకుండా చేశాడు. ఈరోజు ఫినాలే వాళ్ళు చూస్తుంటే ఎవరైతే ట్రోల్ చేశారో, ఎవరైతే అంత సీన్ లేదు Pallavi ప్రశాంత్కి ఎందుకు అవకాశం ఇచ్చారో అనుకుంటారో వాళ్ళకి కళ్ళల్లో నెత్తరు చుక్కు లేకుండా చేసి నెత్తరు చుక్కు లేకుండా చేశాడు Pallavi ప్రశాంత్ ఒక్క పర్ఫార్మెన్స్తో. ఏమన్నా పర్ఫార్మెన్సా, ఏమన్నా విజయమా స్వామి, bigg boss తెలుగు చరిత్రలో నిలిచిపోయిపోయారు Pallavi ప్రశాంత్. నేను గర్వంగా చెప్తున్నా, నేను bigg boss హౌస్కి వెళ్ళొచ్చాను, నేను కంటెస్టెంట్నే. నేను ఒకరిని పొగడాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ Pallavi ప్రశాంత్ని పొగుడుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఇప్పుడే నా పక్కన ఉన్న వాళ్ళకి కూడా చెప్పా, I really felt very happy. చెప్పే దాంట్లో కూడా నేనే ఎమోషనల్ అయ్యా, నాకే అనిపించింది నేను ఇంత కొంచెం ఎమోషనల్గా చెప్తున్నానేమని. నా పక్కన మా ఫ్రెండ్కి మహేష్ గారు చెప్తున్నా, I really felt very happy Mahesh గారు అని. నాకు అంత హ్యాపీ అనిపించింది Pallavi ప్రశాంత్ గెలవడం. ఎందుకు అనేది ఈ వీడియో మొత్తం మేము చెప్దాం. ఈరోజు ఫినాలే ఎపిసోడ్ ఎలా అనిపించింది, అమర్ ఎలా అనిపించాడు, శివాజీ గారు ఎలా అనిపించారు, prince yawar ఎలా అనిపించారు, నాగ్ సార్ ఎలా అనిపించారు, ఎలా జరిగింది ఆ ఈవెంట్ అనేది గట్టిగా ఏడు ఎనిమిది నుంచి పది నిమిషాల లోపలే ఫినిష్ చేద్దాం. దాంతోపాటు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Bigg Boss non stop season two very soon రాబోతుంది. రేపటి నుంచే వీడియోస్ స్టార్ట్ అవుతాయి. ఎవరెవరు రావచ్చు, ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, వీటన్నిటి మీద వీడియోస్ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది కామెంట్ సెక్షన్లో, దా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయితే Bigg Boss season non stop season two గురించి అప్డేట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడే Pallavi ప్రశాంత్ మీద ఒక రీల్ కూడా చేశాను, ఆ రీల్ కూడా మీరు చూడొచ్చు ఇన్స్టాగ్రామ్లో. సో ఆరు మంది ఉంటే ఆరు మందిలో అంబటి అర్జున్ ఫస్ట్లో ఎలిమినేట్ అయ్యారు. ఆయన ఎలిమినేట్ అయ్యే ముందు వీళ్ళు పొగడ్తలు వీళ్ళు ఉంటే చూసారా, ఒకవేళ గెలిస్తే ఏం మాట్లాడతారు, ఎవరి గురించి ఎవరు విన్నింగ్ స్పీచ్ ఎలా ఉంటుంది అనేసి ఒకరినొకరు కాపీ చేసుకుని వాళ్ళలాగే వీళ్ళు వీళ్ళలాగా వాళ్ళు మాట్లాడుకున్నారు. ఫన్నింగ్ ఉంది. అంబటి అర్జున్ని ఎలిమినేట్ చేయడానికి బయటికి తీసుకెళ్లడం కోసం సుమా గారు వచ్చారు, వాళ్ళ కొడుకుదే సినిమాని. వచ్చిన తర్వాత ఆవిడికి అర్జున్కి బాగా మంచి ర్యాప్ ఉన్నట్టుంది, ఎందుకంటే చాలా టీవీ షోలకు వెళ్ళాడు అంబటి అర్జున్, మామూలు యాక్టివ్గా ఉన్నాడు టీవీ షోలో. సో ఆయన తీసుకెళ్తానంటే నువ్వే రావాలా, రావా నన్ను తీసుకుని నన్ను తీసుకుని వెళ్ళడానికంటే నిన్నే తీసుకెళ్ళాలా నేను అని ఇద్దరు ఫన్నీగా ఉన్నారు. సో స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. bigg boss టీంని ఈ విషయంలో అప్రిషియేట్ చేయాలి. ఆయనకు ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఆ గిఫ్ట్ ఏంటంటే వాళ్ళ వైఫ్ పప్పి గారా పాపి గారు సంథింగ్ ఆవిడ పేరు, ఆ మేడం ఆవిడ ప్రెగ్నెన్సీలో ఉన్నారు కాబట్టి స్కానింగ్ చేస్తారు చూసారు, స్టెనోగ్రాఫర్ ఏదో సంథింగ్ అదేదో, నేను మొబైల్ లేదు నా దగ్గర. ఆ స్కానింగ్లో బిడ్డ ఎలా ఉంటాడో ఆ షేపులు అవన్నీ కనిపిస్తాయి మనకి. అది గిఫ్ట్గా ఇచ్చారు. అది ఎలా అంటే bigg boss హౌస్లో ఉన్నాడు కదా, ఇన్ని రోజులు మిస్ అయ్యారు కదా వాళ్ళ వైఫ్ని, బయటికి రాగానే ఆ గిఫ్ట్ ఇచ్చేసరికి వెరీ ఎమోషనల్ ఫీల్ అయిపోయాడు అంబటి అర్జున్. ఆయన సూపర్ అనిపించింది నాకు, చాలా చాలా బాగా అనిపించింది ఆ గిఫ్ట్ ఇచ్చిన విధానం, ఆ థాట్ ప్రాసెస్కి. దాంతోపాటుగా స్టేజ్ మీద సార్ నేను లోపల బాగా ఇబ్బంది పడ్డాను సార్, బాధపడ్డాను, మా వైఫ్ని చాలా టెన్షన్ ఫీల్ చేశాను, నేను ఇక్కడ ఉన్నాను, ఎప్పుడు ఎలిమినేట్ అవుతుందనేది మా వైఫ్కి టెన్షన్ ఉంటుంది కదా సార్, అది నాకు అదొక టెన్షన్గా అదొక బాధ అనిపించేది లోపల ఉన్నప్పుడు అన్నారు. ఎవరికైనా అనిపిస్తుంది. మోస్ట్ డిఫికల్ట్ జర్నీ ఈ సీజన్లో అంబటి అర్జున్ది. ఫస్ట్లో వచ్చినట్టు ఇంకా డిఫికల్ట్ జర్నీ, కానీ మధ్యలో వచ్చినప్పటికీ కూడా రెండు రకాల డిఫికల్టీ జర్నీస్. ఒకటి వచ్చి వాళ్ళ వైఫ్ ప్రెగ్నెన్సీతో ఉన్నారు, ఇంకొకటి వచ్చేసరికి మధ్యలో దూరారు, నడిచే జర్నీ, నడిచే బస్సు ఎక్కారు, పరిగెత్తే బస్సు ఎక్కి ఎక్కి లాస్ట్ దాకా రావడం చాలా గ్రేట్. ఇప్పటికే వంద సార్లు చెప్పుంటాను, మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తున్నా, క్యాపబిలిటీ, కెపాసిటీ, క్యాలిబర్ ఉన్న కంటెస్టెంట్ కాబట్టి విన్నర్ అవ్వాలని ట్రై చేసి వేరే వాళ్ళని లాగడానికి ట్రై చేస్తాడు, గట్టిగా ప్రయత్నం చేశాడు. కాబట్టి ట్రోల్స్, నెగిటివిటీ ఫస్ట్లో కొంచెం వచ్చి ఉండొచ్చు, మరి ఏంది శివాజీ గారిని అట్లా అంటున్నారని, మడత పెట్టేయాలంటున్నారని. మిగ అది తప్పించి మిగతా ఎక్కడ అంబటి అర్జున్ గురించి ఏలిచి చూపించడానికి ఏమీ లేదు. చాలా మెచ్యూర్డ్గా, చాలా వెల్ మేనర్డ్ బిహేవియర్తో ఎంతలో ఉండాలో అంతలో సింపుల్గా పద్ధతిగా మొక్కలకు అంట్లు కట్టినట్టుగా ప్రశాంతంగా హ్యాపీగా ఆడేశారు టాస్క్లు. ఒంటి చేత్తో బీభత్సంగా అనిపించాడు. ఏదైనా కూడా ఫర్దర్ సీజన్స్లో వస్తే కప్పు కొట్టే కంటెస్టెంట్ అవుతాడు, మోస్ట్లీ వస్తారు అనుకుంటున్నా. ఫర్దర్ సీజన్స్లో ఒక సీజన్లో గ్యారంటీ అంబటి అర్జున్ వస్తారు. దాంతోపాటుగా స్టార్టింగ్ వచ్చి ఉంటే ఖచ్చితంగా అందరినీ మడత పెట్టేసే ఉండేవాడు, there is no doubt. Very tough competition ఇచ్చేవాడు టైటిల్ రేస్లో. సో తర్వాత పొజిషన్లో ప్రియాంక జైన్ ఎలిమినేట్ అయ్యారు. ఆవిడ ఎలిమినేట్ అయితే ఒకటి మాత్రం నిజం, ఈ సీజన్లో అమ్మాయిలందరిలో కల్లా తోపు పల్ల మన ప్రియాంక జైన్. అది అందరికీ తెలుసు కదా, వడాలనాయాల ఆవిడ టాప్ ఫైవ్ దాకా వచ్చిందంటే తోపు కదా. అందరూ టాప్ ఫైవ్ దాకా వచ్చిన వాళ్ళు అందరూ తోపు రారు, ఒక్కొక్కసారి శక్తులు వాళ్ళు కూడా వస్తారు కొంతమంది. కానీ ప్రియాంక జైన్ గేమ్తో ప్రూవ్ చేసుకొని భయంకరమైన స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని ప్రూవ్ చేసుకుని అక్కడ ఉండి దాని ద్వారా టాప్ ఫైవ్కి వచ్చారు. కానీ శోభా శెట్టి వచ్చారు, లాస్ట్ దాకా గేమ్ ఉండి వచ్చారని అనలేము. సో కొంతమంది గేమ్ లేకపోయినా వస్తారు బిగ్ బాస్లో, కానీ ఈవిడ గేమ్ ఉండి, పర్ఫార్మెన్స్ ఉండి, మాట తీరుండి, ఆట తీరుండి, వంట చేసి పెట్టి అందరితో బాగుండి ఆ రకంగా టాప్ ఫైవ్ దాకా వచ్చారు. Very good contestant, lady contestants, top contestant ఆవిడ. సో ఈవిడ దాంతోపాటుగా ఈవిడిది ఎక్కడంటే టఫ్ జర్నీ. శివ వచ్చి చెప్పాడు చూసారా, ఫ్రెండ్స్తో ఉండొద్దు అన్నట్టుగా ఇండికేషన్స్ ఇచ్చిన తర్వాత ఆ తర్వాత నుంచి ఆవిడ ఆయన చెప్పినట్టుగా వన్ టూ డేస్ ట్రై చేశారు. కానీ ఆ తర్వాత వాళ్ళిద్దరికంటే కూడా ఈవి ఈవిడ ఎక్కువ క్లోజ్గా ఉన్నారు వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరితో ఎక్కడంటే వాళ్ళిద్దరూ తప్పు పట్టారు టూ వన్ టూ ఇన్సిడెంట్లో ప్రియాంక జైన్. కానీ ప్రియాంక జైన్ ఆ సిచ్యువేషన్ కూడా ట్యాకిల్ చేసుకుని బాధపడి మళ్ళీ వచ్చి వాళ్ళతోనే బాగుంటుంది చూసారా, అది బాగా అనిపించింది. దాంతోపాటుగా ప్రతి ఒక్క టాస్క్ అబ్బాయిలతో సమానంగా, ఇంకొక మాట చెప్పాలంటే చాలామంది అబ్బాయిల కంటే బాగా పల్లె ప్రియాంక జైన్ ఆడారు. There is no doubt she is deserved for top five, there is no doubt. దాని తర్వాత టాప్ ఫోర్లో prince yawar ఎలిమినేట్ అయ్యాడు. prince yawar గురించి ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా తక్కువే. పదిహేను లక్షలు డబ్బులు పంపించిన తర్వాత bigg boss టీము ఈ విషయంలో నాకు చాలామందికి కోపం ఉండొచ్చు, కొంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండొచ్చు. నేనైతే కొంత హ్యాపీగా ఫీల్ అయ్యా, ఆ ప్లేస్లో prince yawar ఉన్నాడని కాదు, బాగా ఆడిన ఒక కంటెస్టెంట్ ఉన్నాడని. ఎందుకు bigg boss టీం మీద కొంతమంది ఫీల్ అయ్యి ఉండొచ్చు, బాధపడి ఉండొచ్చు అంటే విన్నర్కి రావాల్సిన డబ్బులు ఈజీగా వేరే వాళ్ళకి ఇచ్చారే అనేసి కొంతమందికి బాధ కోపం అనిపించి ఉండొచ్చు. కానీ నాకు అనిపించింది ఏం తెలుసా, వాళ్ళు ఈజీగా వచ్చేటట్టే చేశారు, there is no doubt. ఎందుకంటే సింపుల్గా పదిహేను లక్షలు బయట ఆడియన్స్ పాలసీ ఎలా ఉందో అన్నీ తెలుసు, అక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని డైరెక్ట్గా అడిగేసా ఇది తీసుకోమంటారా లేదని, తీసుకోమని చెప్తారు. ఎందుకంటే అక్కడ ఆయనకి ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి అందరికీ తెలుసు కాబట్టి తీసుకోమని చెప్పినప్పుడు తీసుకుంటారు. సో అలా అవకాశం ఇస్తే ఈజీ కదా తీసుకోవడం డబ్బులు అని అనుకోవచ్చు. కానీ అక్కడ అవకాశం ఇచ్చింది ఎ వెరీ గుడ్ కంటెస్టెంట్కి, భయంకరంగా కష్టపడి టీఆర్పీకి సహాయం చేసి అంత హ్యూజ్ ఎఫర్ట్స్ పెట్టిన ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్కి, తెలుగు రాకపోయినా ఇక్కడ దాకా వచ్చిన కంటెస్టెంట్కి అవకాశం ఇచ్చినందుకు నాకు హ్యాపీగా అనిపిస్తుంది. వేరే వాళ్ళకి ఏమీ ఆడకుండా వాంటెడ్గా ఇప్పించుంటే కోపం వస్తుందేమో కానీ నాకేం అనిపించలా. స్టిల్ చాలామందికి కోపం వచ్చినా కూడా అంటే విన్నర్కి రావాల్సిన విన్నర్కి రావాలి, అంత ఈజీగా ఇప్పిస్తారా అనుకున్నప్పటికీ అది వాళ్ళ ఒపీనియన్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ప్రిన్స్ యావర్కి ఇవ్వడం. దాంతోపాటుగా స్టేజ్ మీద వాళ్ళ అన్న వాళ్ళందరూ తీసుకోమని చెప్పారు. ఆ తర్వాత వీళ్ళందరికీ వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అమర్ వాళ్ళ అమ్మగారు ఆవిడేమన్నారంటే లేదు లాస్ట్ దాకా ఉండాలనేది వాడి కోరిక, డబ్బులు ఏం అవసరం లేదన్నారు. Pallavi prasanth వాళ్ళ నాన్న అయితే జనాలు కోసం వచ్చాడు, వాడు లాస్ట్ దాకా ఉండాలి సార్ నేను వద్దని చెప్పాడు. సో తర్వాత శివాజీ గారి వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి, నీకు డబ్బులు కోసం రాలేదు నాన్న, మనకు వద్దు, నువ్వు ఉన్న నిరో లాస్ట్ దాకా ఉండాలి, నువ్వు అక్కడే ఉండాలి అనేసి ఆయన ఆయన బాగా చెప్పారు. ఇలా అయిపోయిన తర్వాత prince yawar స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత నాకు సార్ బ్లెస్సింగ్స్ తీసుకోవడం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్ అది అని చెప్పేసి వెళ్ళిపోయారు. తర్వాత థర్డ్ పొజిషన్లో శివాజీ గారు ఎలిమినేట్ అయ్యారు. సో శివాజీ గారు ఎలిమినేట్ అవ్వడం చాలామంది ఫీల్ అయ్యేది ఏంటంటే అన్యాయం, ఆయన అట్లీస్ట్ టాప్ టూకి డిజర్వ్డ్. నేనేమంటానంటే ఆయన టాప్ టూకి డిజర్వ్డ్ కాదు, ఆయన టైటిల్కి విన్నర్కి డిజర్వ్డ్ అన్ని ఆస్పెక్ట్స్లో. నేను చాలాసార్లు చెప్పా, కొంతమంది ఉడాల్స్కి అర్థం కాని విచిత్రమైన విషయం ఏంటంటే నేను లైవ్ పెట్టి శివాజీ గారిని నెగిటివ్ చేశానని ఫీల్ అవుతున్నారు. ఒరే నాయన, నేను లైవ్ పెట్టింది అవతల వాళ్ళ ఒపీనియన్ షేర్ చేయమని, నేను ఎందుకు ఒపీనియన్ షేర్ చేస్తా? నేను శివాజీ గారి తరపున తప్ప bigg boss లైవ్స్లో నా లైవ్ మొత్తం పెట్టుకొని చూసుకోండి, వేరే అమర్ ఫ్యాన్స్ శివాజీ గారిని ఏమన్నా అంటుంటే వేరే వాళ్ళని ఏమన్నా కూడా పెద్దగా రెస్పాండ్ అవ్వను. నేను శివాజీ గారి గురించి ఎప్పుడైనా ఏదన్నా అంటే నేను రెస్పాండ్ అయ్యేవాడిని, అలా కాదు అలా కాదని. He is very special contestant of Bigg Boss Telugu history and one of the best contestant of Telugu Bigg Boss history. అది ఎందుకు చెప్తానంటే ఈ ఏజ్లో వచ్చిన కంటెస్టెంట్ ఇంత ఎఫర్ట్స్ నా భూతో నా భవిష్యత్ ఇంకా నాకు తెలిసి ఎప్పటికీ రాడు. ఇంత ఏజు ఇంత ఫేమ్ ఉన్న వ్యక్తి చెయ్యి ఇరిగినప్పటికీ కూడా, చెయ్యి డ్యామేజ్ అయినప్పటికీ కూడా ఇంత ఎఫర్ట్స్ పెట్టి లైఫ్ మీద అంటే ఏమవుద్ది, ఈ చేతికి ఏమైతే ఏమన్నా అయితే ఏంటి పరిస్థితి అని కూడా ఆలోచించకుండా హ్యూజ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసి భయంకరమైన ఎఫర్ట్స్ పెట్టిన ఏకైక కంటెస్టెంట్ శివాజీ గారు, there is no doubt. దాంతోపాటుగా ఆయనతో పాటు ఉన్న contestants గెలిచినా నాకు పర్లేదు అన్నటువంటి సిగ్నల్స్ ఇస్తూ వచ్చి వాళ్ళని బీభత్సంగా అప్రిషియేట్ చేస్తూ లాస్ట్ టూ డేస్లో కూడా వాళ్ళని బీభత్సంగా పొగడ్డం అంటే ఎవడి వల్ల కాదు బిగ్ బాస్లో. అలాంటి నేను ఇలా ఉండొచ్చిన అందరి మీద కుళ్ళు కుతంత్రాలే ఉంటాయి హౌస్లో, ఒకరిని గెలిపిద్దాం వాడు గెలిచినా నేను హ్యాపీగా ఫీల్ అవుదాం అనేది ఎవ్వరికి ఉండదు. అలాంటి contestants మధ్యలో శివాజీ గారు ఆణిముత్యం లాగా ఎవరు గెలిచినా ఒకటే, ప్రిన్స్ ఎవరు గెలిచినా Pallavi prasanth గెలిచినా ఒకటే అని వాళ్ళిద్దరిని వాళ్ళ ముందు వాళ్ళ వెనక కూడా వెన్నుదన్నుగా భుజం తట్టి నడిపించాడు చూసారా. There is no doubt he is very good contestant. ఇంకొకటి ఏంటంటే ఆయన ఓడిపోవడానికి రీజన్ ఆయన థర్డ్ పొజిషన్ వచ్చినప్పటికీ అది ఆయనకి మంచిదే. నేను ఇది ఒక్క మాట చెప్తా వినండి. ఒకవేళ సింపుల్గా మాట్లాడదాం, ఆయన థర్డ్ పొజిషన్ రాబట్టి ఆయనకి అన్యాయం అని మనం అందరం చాలామంది ఫీల్ అవుతున్నారు. అదే ఇంకొంచెం ముందు పొజిషను టాప్ వన్ పొజిషన్ వచ్చిందంటే దాన్ని ఏ విధంగా మార్చేవాళ్ళు తెలుసా, గుర్తుపెట్టుకోండి, ఏ విధంగా మార్చేవాళ్ళు తెలుసా, చెయ్యి బాగాలేకుండా కూర్చున్నాడే అంటారు, ఆయన కూర్చోాల అనే వాళ్ళు అంటారు. ఇప్పుడు టాప్ త్రీ వచ్చిన దానివల్ల అన్యాయం అని ఫీల్ అవుతున్నామా, దాంతోపాటు ఎంత బాగా ఆడాడని ఫీల్ అవుతున్నామా? దట్టు ఆయన ప్రిన్స్ యావర్కి డబ్బులు తీసుకోరా అని సలహా ఇచ్చాడు. ఆయన ఫ్యామిలీ ఎపిసోడ్లో ఫస్ట్ ఉన్నది ఆయనే, ఆయనే గెలుస్తారని అనుకోవచ్చుగా. ప్రిన్స్ యావర్ డబ్బులు తీసుకోమని చెప్పడం ఎంత హైలైట్ అది, ఏ అవకాశం వచ్చిన వదలొద్దని ఆయన డబ్బులు ఇచ్చినట్టు కదా. ఆ తర్వాత వీళ్ళిద్దరిని ఎంత పుష్ చేస్తాడు, ఎంత సలహాలు ఇచ్చాడు, ఎంత మోటివేట్ చేశాడు. ఇంకా హైలైట్ థింగ్ ఏంటంటే శివాజీ గారిలో సారీ ఇంకా హైలైట్ థింగ్ ఏంటంటే ఆయన ఈ సీజన్లో చెయ్యి బాగలేదు ఆ జర్నీ. ఇంత చెయ్యి బాగలేకుండా బీభత్సంగా టాస్క్లు ఆడమే కాకుండా బాగా గెలుస్తాడు అనే టైంలో కూడా వెళ్ళిపోతాను అన్నవాడు. అంటే వెళ్ళిపోతాను నేను, నేను ఉండలేను, ఖాళీకి కూర్చొని గెలవడం ఇష్టం లేదన్నాడు. దాంతోపాటుగా వెళ్ళేటప్పుడు వెళ్ళిన తర్వాత కూడా స్టేజ్ మీద ఆయన ఏమన్నాడు తెలుసా, వాళ్ళ కొడుకుతా ఏ వాళ్ళ కొడుకుతా అన్నాడు అమరు Pallavi prasanth, మీరు ఎక్కువ దూరం వెళ్ళాలి, నాదే ఉంది అన్నీ చూశాను. ఆయన అలా అనబట్టే ఆయన గెలవలేదు. చాలాసార్లు ఇలాంటి ఒపీనియన్ షేర్ చేయబట్టే ఆయన థర్డ్ పొజిషన్కి వచ్చారు. Pallavi prasanth వేసినా ఒకటే, Pallavi prasanth గెలిచినా శివాజీ గారు హ్యాపీగా ఫీల్ అవుతారు అనే సిగ్నల్స్ ఏ కంటెస్టెంట్ ఇవ్వడు. ఆయన జెన్యున్గా ఇచ్చేశారు. Pallavi prasanthని నువ్వు గెలవాలా నువ్వు గెలవాలా అంటున్నారు. అలాగే అలా చేయబట్టే శివాజీ గారు థర్డ్ పొజిషన్కి వచ్చారు. కానీ లేకపోతే శివాజీ గారు గెలిచిండేవాళ్ళు. There is no doubt. మీరు ఎంత విన్నా ఎంత అనుకున్నా ఎంత అనుకోకపోయినా నేనేం పట్టించుకోను, నా మనసులో మాటది. దాంతోపాటుగా ఆయనకి ఇంకొక ఇంకొకటి ఏంటంటే వెరీ గుడ్ అసలు శివాజీ గారు. ఇంకా నేను ఇంకెంతకంటే చెప్పలేను. చాలా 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 హైలైట్ కంటెస్టెంట్. ఆయన జర్నీ కానీ, ఆయన ఒకటే అమర్ విషయంలో అమర్ జోక్గా తీసుకున్నాడు. అమర్ లాస్ట్లో కూడా I love you అన్న అది అని చెప్పి అమర్ అమర్ చాలా క్యాజువల్గా తీసుకున్నాడు. బయటే అది నచ్చలేదు జనాలకి కొంతమందికి, అంతకుమించి అంత ఏం లేదు. ఆయనకి నెగిటివిటీ లేదు, టూ మచ్ పాజిటివిటీతో బయటకు వచ్చారు. ఇంకా అంతకుముందు ఏమైనా బయట అవుట్ సైడు పాలిటికల్గా కొంచెం ఆ పార్టీలు ఈ పార్టీలు అని ఉంటుంది, కానీ ఇప్పుడు వేరే పార్టీలు కూడా గౌరవించేంత ఇదిగా వచ్చింది ఆయన జర్నీ. Too good. దాంతోపాటుగా ఆయనది కూడా ఒక ఇన్స్పిరేషనల్ జర్నీ. ఎందుకంటే నువ్వు ఎంత వయసున్నా, నువ్వు ఎంత సాధించున్నా, ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఒదిగి ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా దాంట్లో అడాప్ట్ అయిపోవాలి అనేది ఆయన చూసి నేర్చుకోవచ్చు. ఎందుకంటే పిల్ల బచ్చాలతో అక్కడ ఉండి వాళ్ళతో పాటు ఆడి వాళ్ళకి పనులు చేసి పెడతా వాళ్ళతో ఉంటూ అది అదేం ఊరికే ఉందా ఆయనది అట్లా. ఆ తర్వాత అమర్దీప్ గురించి మాట్లాడదాం. లాస్ట్ ఇద్దరు, ఆ ఇద్దరిలో అమర్దీప్ Pallavi prasanth ఇద్దరు నాకు సార్ తీసుకొని వచ్చి విన్నర్గా Pallavi prasanth అనౌన్స్ చేశారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే Pallavi prasanth శివాజీ గారు వెళ్తున్నప్పుడు కాళ్ళ మీద పడి ఏడ్చి కాళ్ళ దగ్గర పెట్టుకుని ఏడ్చాడు చూసారా. గురు శిష్యుల బంధం మాత్రం ఇంకా నువ్వు వంద జన్మలు ఎత్తినా, వంద bigg boss తెలుగు హిస్టరీలు చూసినా, వంద కాదు రెండు వందలు bigg boss తెలుగులో bigg boss ఉన్నంత వరకు ఎప్పటికీ ఇలాంటి గురు శిష్యులు రారు. లాస్ట్ సెకండ్ దాకా ఒక్క సెకండ్ కూడా గొడవ లేకుండా, ఒక్క మనస్పర్ధ లేకుండా ఉన్న contestants వీళ్ళిద్దరే. వీళ్ళిద్దరే యావరికి శివాజీ గారికి Pallavi prasanthకైనా చిన్న చిన్న మనస్పర్ధ ఒక్కటి ఒక్కసారి వచ్చింది, కానీ వీళ్ళిద్దరికి అసలు రాను కూడా రాలా. సూపర్ అసలు. ఏడుస్తుంటే రై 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 ఆగరా ఆగరా అనేసి వద్దున అనేసి పోవడం. ఆ తర్వాత ఇది హైలైట్ చెప్తానండి, అమర్దీప్ గురించి ఒక్క మాట చెప్తానయ్యా. అమర్దీప్ రన్నర్ అయ్యాడు. వెళ్ళేటప్పుడు అన్న లవ్ you అన్న అనేసి శివాజీ గారిని అన్నాడు. వెళ్ళిన తర్వాత రన్నర్ అయ్యాడు. రన్నర్ అయినప్పటికీ అమర్దీప్ అంత టఫ్ జర్నీ ఈ హౌస్లో ఫస్ట్ టఫ్ జర్నీ వచ్చి నా దృష్టిలో శివాజీ గారిది. ఒకటి చేయి బాగాలేకపోయినప్పటికీ ఆ ఏజ్తో పాటు ఉండడం, అవన్నీ చేయడం. రెండు అమర్దీప్ది, మూడు అంబటి అర్జున్ది. రెండోది అంబటి అర్జున్ది, మూడు అమర్దీప్ది. ఎందుకు చెప్పమంటారా, అంబటి అర్జున్ది వైఫ్ ప్రెగ్నెంట్తో ఉంది, స్టిల్ ఆయన ఐదో వారంలో వచ్చాడు కాబట్టి ఆయన థర్డ్ పొజిషన్, సెకండ్ పొజిషన్ అమర్దీప్ది. ఎందుకంటే ఫస్ట్ ఐదు వారాలు హోస్ట్ బీభత్సంగా బీభత్సంగా సప్రెస్ చేసి సప్రెస్ చేసి తప్పులు ఉన్నాయి, అయినప్పటికీ అంత సప్రెస్ చేసినా కూడా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి బయట ఉన్న క్రేజ్ ఆయనకి తెలిసి ఆ క్రేజ్ని దృష్టిలో పెట్టుకుని ఆ మెంటల్ టెన్షన్తో ఆడాడు చూసారా, ఆ మెంటల్ టెన్షన్తో ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేశాడు చూసారా, చాలా గ్రేట్ అది. అది అంత ఈజీ జర్నీ కాదు. బీభత్సమైన పెయిను, బీభత్సమైన బాధ, ఏంద్రా ఇంత ఇంత ఇన్ని నెగిటివ్ చెప్తున్నారు నాకు సారు, నిజంగా అంత దిగజారిపోయానా, ఎలిమినేట్ అవుతానేమో అని ఒక నాకు స్థాయిలో భారీగా థింక్ చేసిన పొజిషన్కి వచ్చేసాడు. అక్కడి నుంచి ఇక్కడ దాకా టాప్ టూ దాకా రావడం అనేది అంత ఈజీ జర్నీ కాదు. తప్పులు చేసి ఉండొచ్చు, ట్రోల్కి గురి ఉండొచ్చు, అవన్నీ పక్కన పెడితే చాలా బాగా బౌన్స్ బ్యాక్ అయ్యాడు, హ్యూజ్ ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు. నువ్వు ఏ ప్రోమో అయినా తీసుకో, ఏ రకమైన తీసుకో, ఏ ఇన్సిడెంట్ అయినా తీసుకో, ఏ గొడవ అయినా తీసుకో, ఏ సిచ్యువేషన్ అయినా తీసుకో, అమర్దీప్ లేకుండా bigg boss సీజన్ సెవెన్లో లేదు. నేను ఎప్పటికీ గర్వంగా చెప్తా, bigg boss సీజన్ సెవెన్ మీద హ్యూజ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసిన వాళ్ళలో శివాజీ గారు number one, Amardeep number two, Pallavi Prashanth number three, Prince Yawar number four, Shobha Shetty number five, Rathika number six. నా దృష్టిలో మాత్రం ఇది. మీకు ఎంతమందికి ఏమనిపించిందో తెలీదు. అమర్దీప్ అసలు అసలు ఎంత అభిమాని స్వామి, ఒక మనిషిని ఆరాధిస్తే అలా ఆరాధిస్తారా అన్నట్టుగా రవితేజ గారు కూడా మంత్రముగ్ధుడైపోయి ఆయనకి సినిమా అవకాశం నేను ఇచ్చేస్తా అని చెప్పి ఆయన హార్ట్ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ వాళ్ళ వైఫ్ బాధపడుతున్నారు, వాళ్ళ వైఫ్ ఆనంద బాష్పాలు సినిమా అవకాశం వస్తే. ఒక అభిమాన హీరో ప్లేస్ సినిమాలో సినిమా అవకాశం ఇస్తాను ఆయనే కళ్ళ ముందు ముఖం మీద చెప్పడం, అది వచ్చేలాగా చేసిన bigg boss టీంకి నాకు సరికి మాత్రం హ్యాట్స్ ఆఫ్. అసలు వాళ్ళు bigg boss టీం ఎలా ఉంటారంటే ఎవరికైనా ఏదైనా డిజర్వ్డ్ అనుకుంటే ఏదో ఒకటి రావడానికి, ఏదో ఒక హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు bigg boss టీం. అది నాకు బాగా ఇష్టం, హైలైట్ అది వాళ్ళు మాత్రం. ఆ తర్వాత Pallavi prasanth గెలిచేశాడు. గెలిచేసేటప్పుడు గెలిచాడు, చేతులు ఎత్తేసారు నాకు సారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. నాకు భయంకరంగా నచ్చింది Pallavi prasanthలో ఏంటంటే, చేతులు ఎత్తిన తర్వాత బాపు అనలేదు, అమ్మ అనలేదు, ఏమనలా, అన్నా అన్నా శివాజీ గారిని అన్నా అంటున్నాడు. గెలిచిన తర్వాత ఫస్ట్ శివాజీ గారికి చెప్తున్నాడు, ఆనందం ఆయనతో పంచుకుంటున్నాడు, వాళ్ళ అమ్మ నాన్నతో కూడా కాకుండా. సూపర్ కదా, గురు శిష్యుల బంధం ఇంతకంటే స్ట్రాంగ్ ఎట్లా ఉంటుంది. శివాజీ గారు కూడా విజిలేస్తున్నాడు, ఆయన గెలిచినా ఆయన విజిలేయడు, అంత ఓవర్ చేయడు. Pallavi prasanth గెలిస్తే విజిలేస్తున్నాడు, అంత ఆనందపడుతున్నాడు. టూ గుడ్ అబ్బా వీళ్ళిద్దరు రిలేషన్షిప్ మాత్రం నా భూతో నా భవిష్యత్, నా భూతో నా భవిష్యత్. నాకు ఒక్క మాటతో Pallavi prasanth ఎంత బాగా నచ్చిన మాట ఏం తెలుసా, ముప్పై ఐదు లక్షలు ఇస్తారని ఏదో ఫ్లూక్లో చెప్పుండొచ్చులే అని వదిలేద్దాం, తర్వాత సంగతి రెండు మూడు లక్షలు ఇచ్చేసి మూట కట్టుకుందాం అని అనుకోవచ్చు. స్టేజ్ మీద వెళ్ళేటప్పుడు కూడా ముప్పై ఐదు లక్షలు జనాలకే ఇస్తాను, మా నాన్నకు కారు మా అమ్మకి నగలు ఇస్తా అంటాడు. ఎంత స్పాంటేనియస్గా ఇంత బాగా చెప్పాడు స్వామి. ముప్పై ఐదు లక్షలు ఎవడైనా గుర్తు చేస్తాడా? గుర్తు చేసిండు గట్టిగా, నేను వాళ్ళకే ఇస్తాను, చూస్తారు మీరు కూడా, నేను ఇచ్చి తీరుతానని. ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. రైతుల కోసం గెలిచాడు, రైతుల కోసం రైతు బిడ్డగా వెళ్ళాడు, రైతులకు ముప్పై ఐదు లక్షలు సంపాదించుకొని వచ్చాడు. నాకు ఈరోజు నేను ఇందాక రీల్లో కూడా చెప్పినట్టుగా ఎవరైతే వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారు ఉన్నారో, వాళ్ళ అమ్మ ఉన్నారో, వాళ్ళిద్దరికంటే వాళ్ళ అక్క కూడా ఉన్నారో, వాళ్ళ ముగ్గురి కంటే కూడా, వాళ్ళ ఫ్యామిలీ అందరికంటే కూడా బిగ్ బాస్కి పంపించిన ఆ లక్ష ఆ పన్నెండు లక్షల మంది పదమూడు లక్షల మంది షేర్ చేశారు చూసారు అతని రీల్ని, బిగ్ బాస్కి వెళ్ళాలి అని. ఆ పదమూడు లక్షల మంది ఈరోజు వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కంటే కూడా ప్రౌడ్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒరే నాయన పంపించినందుకు గెలిచాడు కదరా అని వాళ్ళు షేర్ చేసిన వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, ఓటేసిన వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకంటే కూడా అందరి నోర్లు ఆటతో, మాటతో కాకుండా ఆటతో నోర్లు మూయించాడు. ఎంతమంది ట్రోల్ చేశాడు, ఎంతమంది అవకాశం ఎందుకు ఇస్తారు, సపోర్ట్ అడిగాడని ట్రోల్ చేశారే. ఇప్పుడు అలా సపోర్ట్ అడిగాడని ట్రోల్ చేసిన వాళ్ళ కంటే కూడా వాళ్ళందరినీ ట్రోల్ చేసిన వాళ్ళందరినీ ఫ్యామిలీ ఆడియన్స్ గుర్తుపట్టరేమో, యూట్యూబ్ వాళ్ళు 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 గుర్తుపడతారు. Pallavi prasanth కూడా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా గుర్తుపడతారు. దాంతోపాటుగా సపోర్ట్ కోసం మెసేజ్ చేశారు అనుకున్నారు, కానీ ఇప్పుడు ఏ సపోర్ట్ లేకుండా Pallavi Prashanth Bigg Boss season seven winner అయ్యాడు. గుర్తుపెట్టుకో, Pallavi prasanth చాలా రోజులు యాదుండే పేరు, చాలా రోజులు గుర్తుండే పేరు, గుర్తుపెట్టుకోండి. There is no doubt. ఎందుకంటే అంత ఈజీ జర్నీయా? రిక్వెస్ట్ చేసిన అడుక్కొని వచ్చాడు అడుక్కొని వచ్చాడు అన్న పర్సన్ అసలు ఎవరిని అడుక్కోకుండానే జనాలే నచ్చి ఓట్లేసి గెలిపించారు. లాస్ట్ డైలాగ్, లాస్ట్ మాట ఈ సీజన్కి ఇదే. బజ్ గురించి చేస్తానా? మోస్ట్లీ బజ్ గురించి కూడా చేయకపోవచ్చు నేను, చేస్తే బజ్ లాస్ట్, ఇదే లాస్ట్ లాస్ట్ మాట. జనం పంపించారు, జనం గెలిపించారు. That's it. కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటుగా ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఫాలో అవ్వండి. And thank you so much, love you all. మూడు లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చారు ఈ సీజన్. రేపటి నుంచి కంటిన్యూ అవుతాయి Bigg Boss season non stop season two గురించి వీడియోస్ కంటిన్యూ అవుతాయి. Congratulations Pallavi Prashanth, very inspiration to people. ఎవరైతే మనం అనుకున్నది అవ్వదు, అగతాలు చేస్తారు, అమ్మో అంత పెద్ద డ్రీమ్ మనకెందుకురా, మన ముఖానికి అంత అవసరమా, మనకంత సీన్ లేదు అనుకుంటారో వాళ్ళందరికీ హ్యూజ్ ఇన్స్పిరేషన్ ప్రశాంత్. కలగంటారా ఒక మనిషి bigg boss హౌస్కి వెళ్ళి విన్నర్ అయ్యి వస్తాడు, అది ఏంది వాళ్ళు పిలిస్తే ఓకే, ఇతనే అడిగి ఇతనే, ఇది ఇంకా జరగదు bigg boss చరిత్రలో, ఇంక మళ్ళీ జరగదు. నేను బిగ్ బాస్కి వస్తానని చెప్పి చేసి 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 వాళ్ళు పిలిస్తే వెళ్ళిన వాళ్ళు కానీ నేను వస్తానని చెప్పి అడిగి వెళ్ళిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు లేరు. తీసుకున్న తర్వాత గెలిచిన వాళ్ళు ఇంకా అసలు ఎప్పటికి రారు. హ్యూజ్ ఇంపాక్ట్ అబ్బా, హ్యూజ్ ఇన్స్పిరేషనల్ పర్సన్. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చాడు స్వామి. సక్సెస్కి ఈ ఒక్క ఈ రోజుకి మాత్రం ఆన్ the spot సక్సెస్కి మీనింగ్ చెప్పు అంటే Pallavi prasanth చూపించు చూపించేయచ్చు డైరెక్ట్గా. Pallavi prasanth టూ గుడ్ అంతే, ఎందుకంటే చెప్పలేను. Thank you so much, love you all. టపాసులు పేల్చాలనిపిస్తుంది నాకు నిజంగా.